Hello friends, welcome back to my channel. ఫంక్షన్లో హాఫ్ టికెట్ని కాపాడిన తిలక్ తిలక్ ఎవరో కాదు, బాలరాజు ప్రాణ స్నేహితుడని తెలుసుకొని షాక్లో నాగవల్లి దేవ. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే హాఫ్ టికెట్ చిన్ని కోసం మాట్లాడాలని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలోనే అది గమనించిన నాగవల్లి, ఈ హాఫ్ టికెట్ గాడు చిన్నితో మాట్లాడాలని తెగ ఆరాట పడిపోతున్నట్టున్నాడు, మనమే ఒక ఛాన్స్ కల్పిస్తే పోలే అని నాగవల్లి అటుగా వస్తున్న వెయిటర్ని పిలుస్తుంది. ఇక ఆ వెయిటర్ దగ్గరికి వెళ్ళి, చూడు ఇప్పుడు స్టేజ్ మీద ఉన్న మధు దగ్గరికి వెళ్ళి, మీతో ఎవరో హాఫ్ టికెట్ అంటే మేడం మాట్లాడాలంటున్నారు, అక్కడ కారు పక్కకి రమ్మంటున్నాడు అని చెప్పు అని అంటుంది. సరే మేడం అని అనగానే, అలాగే అక్కడ జోకర్ వేషంలో పొట్టిగా ఉన్నాడే అని అనగానే, ఆ అవును మేడం అని అంటాడు. అతనితో అతని దగ్గరికి వెళ్ళి, మధు మేడం మీతో మాట్లాడడానికి కార్ దగ్గరికి రమ్మని చెప్పింది, తొందరగా వెళ్ళండి అని చెప్పు అని అనగానే, ఇక వెయిటర్ కూడా సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాను అని వెయిటర్ స్టేజ్ మీద ఉన్న మధు దగ్గరికి వెళ్తాడు. మధుకి జ్యూస్ ఇచ్చి, మధు జ్యూస్ తాగుతూ ఉంటే మేడం అని మెల్లగా పిలుస్తాడు. ఇక మధు ఏంటి అని అనగానే, మేడం ఎవరో హాఫ్ టికెట్ అంట, మీతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఇక్కడికి వచ్చారు, మిమ్మల్ని వెంటనే అక్కడ కార్ పక్కకి రమ్మని చెప్పాడు మేడం అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి హాఫ్ టికెట్ ఈ ఫంక్షన్కి వచ్చాడా? అయినా హాఫ్ టికెట్ ఇక్కడికి ఎందుకు వచ్చాడు? నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా హాఫ్ టికెట్ ఇలా రావడం ఏంటి? నేనిప్పుడు హాఫ్ టికెట్తో మాట్లాడడం ఎవరైనా చూస్తే ఎలా అని ఆలోచిస్తూ, లేదు హాఫ్ టికెట్ ఇక్కడికి వచ్చాడంటే ఖచ్చితంగా నాతో ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలనే ఉండుంటుంది. ఒకవేళ నాన్న గురించి ఏమైనా తెలిసిందేమో, నాన్న ఎక్కడున్నాడో హాఫ్ టికెట్కి తెలిసిందేమో, ఆ విషయం చెప్పడానికి కోసమే ఇక్కడికి వచ్చినట్టున్నాడు. ఎలాగైనా ఎవరూ చూడకుండా హాఫ్ టికెట్తో మాట్లాడాలి అని మధు అనుకుంటుంది. ఇక వెయిటర్తో సరే అని చెప్పగానే ఇక వెయిటర్ మళ్ళీ మార్వేషంలో ఉన్న హాఫ్ టికెట్ దగ్గరికి వెళ్తాడు. అతని దగ్గరికి వెళ్ళి జ్యూస్ ఇచ్చి, హాఫ్ టికెట్ అంటే మీరేనా అని అంటాడు. అవును, ఎందుకు అని అడగగానే, అక్కడ మధు మేడం మీ మీతో మాట్లాడడానికి అక్కడ కార్ పక్కకి రమ్మని చెప్పారు, వెంటనే వెళ్ళండి అని అనగానే ఇక హాఫ్ టికెట్ అంటే చిన్ని నన్ను గుర్తుపట్టిందనమాట. ఇంతమందిలో కూడా నన్ను చిన్ని గుర్తుపట్టిందంటే నేనంటే చిన్నికి ఎంత ఇష్టమో అని అనుకొని, అలాగే నేను వెళ్ళి మేడంతో మాట్లాడతాను అని హాఫ్ టికెట్ అంటాడు.
ఇక మధు మ్యాడీతో, మ్యాడీ నేను కాస్త అలా వెళ్ళొస్తాను అని చెప్పగానే అలాగే మధు అని అంటాడు. ఇక మధు కారు పక్కకి వెళ్ళి హాఫ్ టికెట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇదంతా కూడా నాగవల్లి గమనిస్తూ ఉంటుంది. ఇక హాఫ్ టికెట్ కూడా కార్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక నాగవల్లి, వెళ్ళు వెళ్ళు, నాకు కావాల్సింది కూడా అదే కదా, ఈ రోజుతో ఆ మధునే చిన్ని అని మ్యాడీకి తెలిసిపోవాలి, ఆ మధుని మ్యాడీ అసహించుకోవాలి అని చెప్పి ఇక నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. మధు హాఫ్ టికెట్ దగ్గరికి వచ్చి, ఏంటి హాఫ్ టికెట్ ఇక్కడికి వచ్చావేంటి, నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా వచ్చావేంటి అని అనగానే హాఫ్ టికెట్ షాక్ అయిపోతాడు. ఏంటమ్మా చిన్ని ఏమంటున్నావు, ఒక్క మాట కూడా చెప్పకపోవడం ఏంటి, నీకు ఫోన్ చేసి మాట్లాడాను కదా, నువ్వు ఈ రిసెప్షన్ ఫంక్షన్కి రమ్మంటానే వచ్చాను కదమ్మా అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి హాఫ్ టికెట్ ఏమంటున్నావు నువ్వు, నువ్వు నాకు ఫోన్ చేయడం ఏంటి, నేను నీతో ఫోన్లో మాట్లాడడం ఏంటి, లేదు హాఫ్ టికెట్ నేను నీతో ఫోన్లో మాట్లాడలేను అని అనగానే హాఫ్ టికెట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా మరి నాతో ఫోన్లో మాట్లాడింది ఎవరు అని అనగానే ఇక మధు ఆలోచిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా నాగవల్లి అత్తయ్యే హాఫ్ టికెట్తో నేను మాట్లాడినట్టు ఫోన్లో మాట్లాడి ఉంటుంది, అసలు అత్తయ్య ఏం చేయాలనుకుంటున్నారు అని మధు ఆలోచిస్తూ ఉంటే ఇక నాగవల్లి తన ప్లాన్ని అమలు చేస్తూ ఉంటుంది. దేవ అక్కడే ఫోన్ మాట్లాడుతూ ఉంటే నాగవల్లి తన మనుషులకి సైగ చేస్తుంది. ఇక ఆ రౌడీలు తమ దగ్గర ఉన్న కత్తులను తీసి దేవా మీదకి అటాక్ చేస్తూ ఉంటారు. అది గమనించిన మ్యాడీ ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ రౌడీలని ఫైట్ చేస్తూ ఉంటాడు. రేయ్ ఏంట్రా మా డాడ్ని చంపాలని చూస్తారా అని చెప్పి మ్యాడీ వాళ్ళని చిత్త కొడుతూ ఉంటాడు. ఇదంతా కూడా దూరంగా ఉండి మధు హాఫ్ టికెట్ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే దేవా ఆ రౌడీ చొక్కా పట్టుకొని, రేయ్ చెప్పరా, ఎవర్రా నన్ను చంపమని నిన్ను ఇక్కడికి పంపించింది, అపోజిషన్ పార్టీ వల్ల లేక ఇంకెవరైనానా అని అనగానే ఇక ఆ రౌడీలు నాగవల్లి వైపు చూస్తారు. నాగవల్లి తల ఆడించగానే ఇక ఆ రౌడీలు హాఫ్ టికెట్ చిన్ని మిమ్మల్ని చంపమని ఇక్కడికి పంపించారు సార్ అని చెప్పగానే ఇక దేవా మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రౌడీల మాటలు విని మధు హాఫ్ టికెట్ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మధు కంగారు పడుతూ, ఏంటి హాఫ్ టికెట్, మనం మా మామయ్యని చంపాలని రౌడీలను పంపించడం ఏంటి, అంటే నువ్వు ఇక్కడికి మా మామయ్యని చంపడానికి వచ్చావా అని అనగానే అమ్మ చిన్ని, లేదమ్మా నేను ఆ దేవాన్ని చంపడం ఏంటి, నేనిప్పుడు ఆ ప్లాన్తో రాలేనమ్మా అని అనగానే మరి అక్కడ మన పేర్లే చెప్తున్నారేంటి అని అంటుంది. నాకు ఏమీ అర్థం కావట్లేదు చిన్ని అని హాఫ్ టికెట్ కంగారు పడుతూ ఉంటాడు.
ఇక మ్యాడీ కోపంతో, ఏంట్రా అంటే మిమ్మల్ని పంపించింది చిన్ని హాఫ్ టికెటా? ఆ చిన్ని వాళ్ళమ్మ చిన్నప్పుడే మా అమ్మని చంపేసింది, నాకు తల్లి ప్రేమ లేకుండా చేసింది, మళ్ళీ ఇన్నాళ్ళకి మా నాన్నని కూడా చంపాలని చూస్తుందా? ఎక్కడా చిన్ని చెప్పు, ఎక్కడా హాఫ్ టికెట్ చిన్ని? ఇప్పుడే వాళ్ళ ప్రాణాలు తీస్తాను అని అనగానే ఇక మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. హాఫ్ టికెట్ ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం, పారిపో హాఫ్ టికెట్ అని అనగానే ఇక హాఫ్ టికెట్ పారిపోతూ ఉంటాడు. అది గమనించిన నాగవల్లి, మ్యాడీ అదిగో నాన్న హాఫ్ టికెట్ అని అంటుంది. ఇక మ్యాడీ ఒక్కసారిగా హాఫ్ టికెట్ని చూసి హాఫ్ టికెట్ని పట్టుకోవడం కోసం పరిగెత్తుకుంటూ హాఫ్ టికెట్ దగ్గరికి వెళ్తాడు. ఇక హాఫ్ టికెట్ని పట్టుకుంటాడు. అది చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడేం చేయాలి, హాఫ్ టికెట్ మ్యాడీకి దొరికిపోయాడు అని కంగారు పడుతూ ఉంటుంది. మధు హాఫ్ టికెట్ని పట్టుకుని, చెప్పు ఎక్కడ చిన్ని? మా డాడీని చంపడానికి నువ్వు చిన్ని కలిసి ప్లాన్ చేశారా? అయినా మా కుటుంబం మీకు ఏ అన్యాయం చేసింది? ఆ చిన్నికి ఏం అన్యాయం చేశాం మేము? మా అమ్మని చంపింది, నాకు తల్లి ప్రేమ లేకుండా చేసింది, ఇప్పుడు తండ్రి ప్రేమను కూడా దూరం చేయాలనుకుంటుందా? మా నాన్నని చంపడానికి రౌడీలను పంపించారు అని అనగానే ఇక హాఫ్ టికెట్ మహిబాబు, లేదు బాబు, చిన్ని ఎందుకు మీ నాన్నని చంపాలనుకుంటుంది? ఇదంతా కావాలని ఎవరో కుట్ర చేస్తున్నారు, చిన్నికి నాకు ఏ పాపం తెలీదు బాబు అని హాఫ్ టికెట్ అంటూ ఉంటే, అయితే చెప్పు ఆ చిన్ని ఎక్కడుందో చెప్పు, నేనే వెళ్ళి చిన్నితో తేల్చుకుంటాను అని అంటాడు. ఇక హాఫ్ టికెట్ ఇక్కడే ఉంది బాబు, ఇక్కడే ఉంది అని అనగానే ఇక నాగవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మధు అయితే షాక్ అయిపోయి, ఇదేంటి హాఫ్ టికెట్ నేనే చిన్నినని చెప్పేస్తాడా అని టెన్షన్ పడుతూ ఉంటే నాగవల్లి, చెప్పరా ఆ మధునే చిన్ని అని మ్యాడీతో చెప్పు అని నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక మ్యాడీ, చెప్పు ఎక్కడ చిన్ని అని అనగానే, నీతో కొన్ని నిజాలు చెప్పాలని నీ చుట్టూ తిరుగుతుంది బాబు అని అడుగు అని చెప్తాడు. నిజాలా? ఏంటా నిజాలు అని మ్యాడీ అడగగానే చిన్నప్పుడు జరిగిన దారుణాలు అని అంటూ ఉంటాడు. అది విని దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి వీడు చిన్నప్పుడు పార్వతిని చంపింది నేనే అని మ్యాడీతో చెప్తాడా? లేదు, అలా చెప్పడానికి వీల్లేదు అని అనుకుంటూ హాఫ్ టికెట్ అసలేం జరిగిందంటే అని చెప్తూ ఉంటే దేవ వచ్చి హాఫ్ టికెట్ చెంప పగలగొడతాడు. ఏంట్రా ఇంకా ఏం కట్టు కథలల్లి నువ్వు చిన్ని ఇక్కడికి వచ్చారు?
ఈరోజు నా చేతిలో చచ్చావే అని చెప్పి ఇక దేవా హాఫ్ టికెట్ గొంతు నులుముతూ ఉంటాడు. ఇంతలోనే అక్కడ చుట్టూ పొగ అలముకుంటుంది. ఇక ఆ పొగతో అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ కళ్ళు నలుముకుంటూ ఉంటారు. ఇంతలోనే హాఫ్ టికెట్ని అక్కడే ఉన్న తిలక్ అక్కడి నుంచి తప్పించి తీసుకెళ్ళిపోతాడు. పొగంతా పోయిన తర్వాత ఇక దేవా, మ్యాడీ, నాగవల్లి అందరూ హాఫ్ టికెట్ కోసం చూస్తూ ఉంటారు. ఎక్కడా ఈ హాఫ్ టికెట్ ఎక్కడా అని ఫంక్షన్ అంతా చూస్తూ ఉంటే హాఫ్ టికెట్ ఎక్కడా కనిపించడు. ఇక మ్యాడీ, ఛ, హాఫ్ టికెట్ తప్పించుకున్నాడు, లేకపోతే ఈరోజు చిన్ని ఎక్కడుందో తెలిసిందా తెలిసిందాకా వదిలిపెట్టేవాణ్ణి కాదు అని మ్యాడీ అనుకుంటూ ఉంటే ఇక నాగవల్లి, ఇదేంటి ఈ హాఫ్ టికెట్ ఎలా తప్పించుకున్నాడు, ఖచ్చితంగా ఈ ఫంక్షన్లో వాడికి ఎవరో హెల్ప్ చేశారు, వాణ్ణి సేవ్ చేశారు అని అనుకుంటూ ఉంటుంది. మధు అయితే హాఫ్ టికెట్ తప్పించుకునేందుకు చాలా రిలాక్స్ అయిపోతుంది. అమ్మయ్య, హాఫ్ టికెట్ తప్పించుకున్నాడు, కానీ నా మీద హాఫ్ టికెట్ మీద ఎవరు ఇంతలా అబద్ధాలు చెప్తున్నారు, మేము దేవా అంకుల్ని చంపడానికి రౌడీలను పంపించినట్టు ఎవరు ఈ నాటకాలన్నీ ఆడుతున్నారు, తొందరలోనే తెలుసుకోవాలి అని మధు అనుకుంటూ ఉంటుంది. మరో పక్క హాఫ్ టికెట్ని తిలక్ పక్కకి తీసుకెళ్తాడు. ఇక తిల్ హాఫ్ టికెట్ కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ తిలక్ ఉంటాడు. తిలక్ని చూసి హాఫ్ టికెట్ ఒక్కసారిగా చాలా సంతోషపడతాడు. అన్నా, తిలక్ అన్నా నువ్వా అని తిలక్ని ఎమోషనల్గా హగ్ చేసుకొని చాలా బాధపడుతూ సంతోషపడుతూ ఉంటాడు. ఇక తిలక్ కూడా, హాఫ్ టికెట్ ఎన్నాళ్ళైంది నిన్ను చూసి, ఇన్నాళ్ళు ఏమైపోయావు అన్నట్టు బాలరాజన్న ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు అని అడుగుతూ ఉంటే ఇక హాఫ్ టికెట్ చాలా బాధపడుతూ, ఏం చెప్పమంటావన్నా, నా నోటితో ఏం చెప్పమంటావు, రాజన్న జీవితం చెల్లా చెదురైపోయింది అని అనగానే ఇక తిలక్ షాక్ అయిపోతాడు. రే తిలక్, చి సారీ రే హాఫ్ టికెట్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, రాజన్నకేమైందిరా అని అనగానే ఇక హాఫ్ టికెట్ జరిగిన విషయం మొత్తం కూడా చెప్తాడు. ఆ దేవేంద్ర వర్మ ఉన్నాడు కదన్నా, వాడి భార్యతో రాజన్న భార్య కావేరి వదిన ఇద్దరూ మంచి స్నేహితులుగా ఉండేవాళ్ళు. ఆ దేవాగాడు ఆస్తి కోసం తన సొంత భార్యని చంపేసి ఆ నేరాన్ని కావేరి వదిన పైన వేశాడు. ఆ వదిన జైలు శిక్ష అనుభవించింది. బయటికి వచ్చిన తర్వాత ఆ వదిన్ని తన కూతురు చిన్నిని రాజన్నని ప్రశాంతంగా ఉండనివ్వలేదు. ఎప్పటికైనా వాడు చేసిన దారుణం బయటపడకూడదని వదినని చిన్నిని చంపేయాలని చూశాడు. కానీ చిన్ని ప్రాణాలు కాపాడి వదిన ఆ బ రౌడీలకి బలైపోయింది. రాజన్నని అనవసరంగా ఒక హత్య కేసులో ఇరికించి రాజన్నని కూడా జైలు శిక్ష అనుభవించేలా చేశాడు అని చెప్తూ ఉంటే తిలక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్, ఏంటి నువ్వు అనేది? రాజన్న జీవితంలో ఇన్ని దారుణాలు ఉన్నాయా అని అనగానే ఇంకా ఏం చెప్పమంటావు తిలకన్నా, ఇప్పుడైనా బాలరాజన్నని చిన్నిని ప్రశాంతంగా ఉంచుతారు అనుకుంటే అలా కూడా లేదు. రాజన్నని కిడ్నాప్ చేసి నరకం చూపిస్తున్నాడు. రాజన్న కూతురు ఎక్కడున్నా వెతికి పట్టుకొని తనని కూడా చంపేయాలని ప్లాన్ చేశాడు. నేను చిన్నికి ఏ ప్రమాదం రాకుండా ఆ దేవగాడి కంట పడకుండా కంటికి రెప్పలా కాపాడుకోవాలని ఎంతో ప్రయత్నించాను. కానీ చివరికి అని అంటూ ఉంటే ఇక తిలక్ ఏమైందిరా, రాజన్న కూతురు చిన్నికి ఏమైంది అని అనగానే ఇంకా ఏం కావాలన్నా, ఎవరి నీడైతే మన చిన్ని మీద పడకూడదు అనుకున్నానో ఆ చిన్నియే ఇప్పుడు ఆ ఇంటి కోడలయ్యింది అని అనగానే ఇక తిలక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే హాఫ్ టికెట్ నువ్వు చెప్పేది ఎవరి గురించి అని అనగానే ఇంకెవరి గురించి అన్నా, మధు గురించి. మధు ఆ దేవ కొడుకుని ప్రేమిస్తుందని తెలవక ఆ దేవా నిజ స్వరూపం నేను చిన్నికి చెప్పలేదు. కానీ మధు ఆ దేవ కొడుకు ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇదంతా నాకు తెలియకుండానే జరిగిపోయింది. ఇప్పుడు చిన్నికి నిజం చెప్పాలనుకుంటే ఇప్పుడు ఇలా దొరికిపోయాను. సమయానికి నువ్వు వచ్చి కాపాడావు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పరిస్థితి ఏంటి, అక్కడ చిన్ని పరిస్థితి ఏంటి అని అనగానే ఇక తిలక్ షాక్ అయిపోతాడు. మధునే చిన్ని అని తెలుసుకొని తిలక్ అయితే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. హాఫ్ టికెట్ నేను నమ్మలేకపోతున్నాను, అంటే ఇప్పుడు ఆ మధు రాజన్న కూతురా అని అనగానే అవునన్నా, ఆ మధునే చిన్ని. ఆ విషయం తెలిస్తే ఆ దేవగాడు చిన్నిని బ్రతకనిస్తాడా, తన ప్రాణాలు తీస్తాడు. నాకు చాలా భయంగా ఉందన్నా. ఇప్పుడు మన చిన్ని పులి బోనిలోకి వెళ్ళిన మేక పిల్లలా ఉంది. తనని ఎలా కాపాడుకోవాలో అర్థం కావట్లేదు. తనకేదైనా జరిగిందో రాజన్నకి నా మొహం చూపించుకోలేను అని అనగానే తిలక్, లేదు హాఫ్ టికెట్, చిన్ని ప్రాణాలకి నా ప్రాణం అడ్డు. ఇప్పటి వరకు నేను ఆ మధుని కాపాడుకుంటూ వచ్చాను. కానీ ఇప్పుడు ఆ మధునే మన రాజన్న కూతురు చిన్ని అని తెలిసాక అలా ఎలా వదిలిపెడతాను? ఆ దేవాగాన్ని ఎలా ఆడుకోవాలో నాకు తెలుసు. నువ్వేమీ భయపడకు హాఫ్ టికెట్. చిన్నికి నా ప్రాణం అడ్డేసైనా తన ప్రాణాలని నేను కాపాడతాను. తనకి ఏ ఆపద రాకుండా నేను చూసుకుంటాను. నువ్వు ధైర్యంగా ఉండు హాఫ్ టికెట్ అని అనగానే ఇక హాఫ్ టికెట్ తిలక్ని చాలా ఎమోషనల్గా హగ్ చేసుకుని, అన్నా ఏమంటున్నావన్నా అని అనగానే, అవును హాఫ్ టికెట్, ఆ దేవగాడితో నాకు కొన్ని పొలిటికల్ కక్షలున్నాయి. వాడు నన్ను తొక్కేసి రాజకీయంగా ఎదిగాడు.
వాడి మీద ఎలా ప్రతీకారం తీర్చుకోవాలా అని ఎదురు చూస్తున్న నాకు వాడి కొడుకు పెళ్లితో వాడికి బుద్ధొచ్చేలా చేయాలనుకున్నాను. వాడి కొడుకు మన చిన్ని ప్రేమించుకున్నారని తెలిసి అక్కడే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాను. మన మధునే చిన్ని అని తెలియకపోయినా కూడా నేను ఆ మధుకి ఏ ఆపద రాకుండా ఆ కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాను. ఎందుకంటే ఆ దేవగాడికి మధు తన కోడలవ్వడం ఇష్టం లేదు. ఏ క్షణంలోనైనా తన అడ్డు తొలగించుకొని తన మేనకోడలు శ్రేయకి తన కొడుక్కి పెళ్లి చేయాలని చూస్తున్నాడు. ఇప్పుడు చిన్ని అని తెలిస్తే అస్సలు ఊరుకోడు. ఎలాగైనా చిన్ని ప్రాణాలు తీసేయాలనే చూస్తాడు. ఎట్టి పరిస్థితుల్లో అది జరగనివ్వను హాఫ్ టికెట్. అంతేకాదు, మ్యాడీ బాబుకి వాళ్ళ అమ్మని చంపింది కావేరి కాదు వాళ్ళ నాన్నయ్య అని నిజం తెలిసేలా చేస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు హాఫ్ టికెట్. చిన్ని విషయంలో నువ్వు ఇక ఎలాంటి టెన్షన్ పెట్టుకోకు, తన గురించి నేను చూసుకుంటాను అని చెప్పగానే ఇక హాఫ్ టికెట్ చాలా సంతోషపడతాడు. చాలన్నా చాలు, ఇప్పటి వరకు చిన్నిని ఎలా కాపాడుకోవాలో అర్థం కాక చాలా భయపడ్డాను. కానీ ఇప్పుడు నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నాకే భయం లేదన్నా, నువ్వే చిన్నిని కంటికి రెప్పలా కాపాడుకోవాలి అని అనగానే సరే సరే హాఫ్ టికెట్, తన నీడగా ఎప్పుడూ తన వెన్నంటే ఉంటాను, నువ్వు భయపడకు అని ఇక హాఫ్ టికెట్కి ధైర్యం చెప్తాడు. ఇక హాఫ్ టికెట్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ తిలక్తో అన్న ఇంకొక విషయం చెప్పాలి అని అంటాడు. ఏంటి హాఫ్ టికెట్ అని అనగానే అన్న ఆ దేవా ఏంటో వాడు చేసిన అరాచకాలేంటో చిన్నికి చెప్పాలని నేను ఎంతో ప్రయత్నించానన్నా, కానీ నేను చెప్పలేకపోయాను. ఇక మీదట కూడా నాకు అవకాశం ఉండదు. ఎందుకంటే ఆ దే ఆ దేవాగాడు నన్ను ఏ క్షణం కనిపించినా చంపేయాలని చూస్తున్నాడు. అందుకే నువ్వే ఎలాగైనా చిన్నితో ఆ దేవా గురించి వాడి నిజ స్వరూపం గురించి తెలిసేలా చేయాలి. అప్పుడు చిన్ని తన జాగ్రత్తలో తను ఉంటుంది అని చెప్పగానే ఇక తిలక్ కూడా సరే హాఫ్ టికెట్, చిన్నితో నేను మాట్లాడతాను అని అంటాడు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే మధు రాత్రి హాఫ్ టికెట్ మాటల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, హాఫ్ టికెట్ ఇక్కడికి రావడం ఏంటి, నేను హాఫ్ టికెట్ కలిసి దేవా అంకుల్ మీద అటాక్ చేయమని రౌడీలను పంపించడం ఏంటి, ఇదంతా ఏమీ అర్థం కావట్లేదు అని మధు ఆలోచిస్తూ దీనికి సమాధానం ఎవరు చెప్తారు అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే తిలక్ మధుకి ఫోన్ చేస్తాడు. తిలక్ నుండి ఫోన్ రాగానే ఇదేంటి తిలక్ అంకుల్ ఫోన్ చేస్తున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అంకుల్ అని అంటుంది. ఇక తిలక్, అమ్మ మధు, ఏం చేస్తున్నావమ్మా అని అనగానే ఏం లేదు అంకుల్, ఊరికే కూర్చున్నాను అని అంటుంది. అమ్మా నీతో కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలి, అర్జెంటుగా నేను చెప్పిన ప్లేస్కి రామ్మా అని అనగానే ఇక మధు ఏంటంకుల్ అని అంటుంది. ఇక తిలక్ నువ్వు ముందు రామ్మా, చాలా ముఖ్యమైన విషయాలు నీతో చెప్పాలి, నీకు చాలా అవసరం అని అనగానే ఇక మధు సరే అంకుల్ ఎక్కడికి రావాలి అని అంటుంది. తిలక్ ఒక ప్లేస్ని చెప్పగానే సరే అంకుల్ నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని మధు తిలక్ చెప్పిన చోటుకే వెళ్తుంది. మధు అక్కడికి వెళ్ళేసరికి తిలక్ అక్కడ మధు కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. మధుని చూసి తిలక్ చాలా ఎమోషనల్ అవుతాడు. రాజన్న కూతురు చిన్ని అంటే నాకు కూడా కూతురుతో సమానం, అలాంటి చిన్నిని ఈరోజు ప్రాణాపాయంలో ఉంది అంటే ఎలా తట్టుకోవాలి అని బాధపడుతూ ఉంటాడు. మధు తిలక్ దగ్గరికి వెళ్ళి చెప్పండి అంకుల్, ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నారు, ఏంటా విషయం అని అనగానే ఇక తిలక్ అమ్మ ఇప్పుడు నేను చెప్పబోయే విషయం జాగ్రత్తగా విను, అంతేకాదు గుండె ధైర్యంతో ఉండు అని అనగానే ఇక మధు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. చెప్పండి అంకుల్ ఏంటా విషయం అని అడగగానే అమ్మ మీ అమ్మ నిర్దోషి అని నిరూపించాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నట్టున్నావు అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటంకుల్ అని అనగానే నాకు నీ గురించి అన్ని విషయాలు చెప్ప తెలుసమ్మా, నువ్వు మా రాజన్న కూతురువని నాకు నిన్నే హాఫ్ టికెట్ చెప్పాడు అని అనగానే మధు షాక్ అయిపోతుంది. అంటే అంకుల్ మా నాన్న నీకు తెలుసా అని అనగానే తెలుసా ఏంటమ్మా, నేను మీ నాన్న ప్రాణ స్నేహితులం, ఒకరంటే ఒకరం ప్రాణం ఇచ్చేంత స్నేహం ఉండేది మా మధ్య. మా రాజన్న కూతురు ఇప్పుడు ఇలా బాధపడుతుంది అంటే నేను చూడలేకపోతున్నాను అని అనగానే మధు కూడా చాలా బాధపడుతుంది. చాలంకుల్ చాలు, మీరైనా మా అమ్మ ఏ తప్పు చేయలేదని నమ్ముతున్నారు అని అనగానే చూడమ్మా ముందు మీ అమ్మ ఏ తప్పు చేయలేదని నిరూపించాలి అంటే అసలు తప్పు చేసింది ఎవరో తెలుసుకోవాలి, ఆ హత్య చేసింది ఎవరో తెలుసుకోవాలి అని అనగానే నేను అదే ప్రయత్నంలో ఉన్నాను అంకుల్, కానీ నాకు అస్సలు కుదరడం లేదు అని అంటూ ఉంటే నువ్వేమీ కం బాధపడాల్సిన అవసరం లేదమ్మా, పార్వతిని చంపింది ఎవరో నాకు తెలుసు అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటంకుల్ పార్వతి ఆంటీని చంపింది ఎవరో మీకు తెలుసా అని అనగానే తెలుసమ్మా అని అంటాడు. ఎవరంకుల్ చెప్పు, ఎవరు మా అమ్మని ఇంతలా బాధ పెట్టారు? మా అమ్మ ఏ తప్పు చేయకపోయినా తన పైన ఎందుకు ఇన్ని నిందలేశారు చెప్పండి అంకుల్, ఎవరతను? ఇప్పుడే వెళ్ళి వాడంతా తేలుస్తాను అని అనగానే ఇంకెవరమ్మా ఆ దేవేంద్ర వర్మనే అని చెప్పగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటంకుల్ దేవాంకులా అని అనగానే అవునమ్మా, ఆ మినిస్టర్ దేవేంద్ర వర్మనే తన భార్య పార్వతిని చంపేసి ఆ నేరాన్ని మీ అమ్మ పైన వేశాడు అని అనగానే మధు షాక్ అయిపోతుంది. లేదంకుల్, నేను నమ్మలేకపోతున్నాను అని అనగానే, నువ్వు నమ్మిన నమ్మకపోయినా ఇదే నిజమమ్మా. ఆ దేవా ఆస్తి కోసం తన భార్యని చంపేసి ఆ నేరాన్ని మీ అమ్మ పైన వేశాడు. ఇప్పుడు నిన్ను మీ నాన్నని కూడా చంపేయాలని చూస్తున్నాడు. మీ అమ్మని చంపడానికి కారణం కూడా అదే. తను చేసిన దారుణం ఎప్పటికీ బయటికి రాకూడదని ఇదంతా చేస్తున్నాడు. అందుకే నువ్వు జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎట్టి పరిస్థితుల్లో నువ్వే చిన్నివని ఆ ఇంట్లో ఎవ్వరికీ తెలియకూడదు. తెలిస్తే నీ ప్రాణాలకే ప్రమాదం అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఇక తన కుటుంబాన్ని ఇంతలా బాధ పెట్టిన దేవా పైన కోపంతో రగిలిపోతూ ఉంటుంది. లేదంకుల్, నేను ఆ దేవేంద్ర వర్మని అంత తేలిగ్గా వదిలిపెట్టను. మా అమ్మని ఎంత బాధ పెట్టాడో అంతకు పదింతలు బాధపడేలా చేస్తాను అని అంటూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.